Hello, hi, good afternoon friends. అందరు బాగున్నారా? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel RAVIMEGA INDIA. ఈ రోజు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే నేను దాదాపు ఒక సంవత్సరం పాటు కష్టపడ్డ ఈ కష్టానికి ఫలితం ఈ రోజు వచ్చిందనమాట. గుర్తింపు వచ్చింది. అది ఒక లెటర్ వచ్చింది. ఆ లెటర్ ఏంటనేది మీతో షేర్ చేసుకోవాలి ముందుగా అని చెప్పేసి ఇంకా లెటర్ కూడా నేను ఓపెన్ చేయలేదు. అది ఏంటనేది మీకు చెప్తాను. దాదాపు ఒక సంవత్సరం, నాకు సంవత్సరం పట్టింది. అదేనండి, యూట్యూబ్లో మనం ఏదన్నా ఒక మంచి వీడియో చేసి పెట్టాలన్నా, వీడియో మన యూట్యూబ్లో మానిటైజేషన్ అవ్వాలన్నా కానీ ఎంత ప్రాసెస్ అయితే చెప్తాను. నేను ఒక సంవత్సరం నుండి కష్టపడుతున్నాను. సో అసలు గుర్తింపు వస్తుందా, సక్సెస్ అవుతానా లేదా అని చెప్పేసి చాలా బాధపడేవాడిని. సో ఈ గుర్తింపు వెనకాల మెయిన్
చూస్తున్నారు కదా friends, Google AdSense address verification pin అయితే వచ్చిందనమాట.
మీరు ఆదరించడం వల్లనే నేను ఈరోజు ఈ సక్సెస్ సాధించగలిగాను అనమాట. అది ఏంటంటే ఛానల్ పెట్టినామంటే 500 సబ్స్క్రైబర్, 3000 వాచ్ అవర్తో కూడా ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. కానీ మెయిన్ 4000 వాచ్ అవర్ అవ్వాలి, అలాగే 1000 సబ్స్క్రైబర్ అవుతేనే మనకు ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. ముందుగా మనము google AdSense account create చేసుకోవాలి. తర్వాత ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. మానిటైజేషన్ అంటే 4000 watch hour, so 1000 subscriber అవ్వాలి. ఆ తర్వాత ఐడి వెరిఫికేషన్, address verification, ఆ తర్వాత మనకి USA tax form fill up చేసి ఇచ్చేయాలన్నమాట, సబ్మిట్ చేయాలి. USA tax form submit చేయాలి. తర్వాత మన బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వాలన్నమాట. సో ఇన్నాళ్ళు నేను కష్టపడ్డదానికి ప్రతిఫలం అది మీతోనే. నన్ను ఇంత నా ఛానల్ని ప్రోత్సహించినందుకు, నా వీడియోలు చూసి నన్ను ఆదరించిన మీ అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. అందరికీ thanks. నన్ను ఇలాగే ముందు ముందు ప్రోత్సహిస్తారని, సో నేను ముందు ముందు మంచి మంచి కంటెంట్ చేస్తాను ఇలా. ఓకే, ఇంకోటి ఏంటంటే వీడియో లాంగ్ అయిపోతుంది. సో చెప్తాను ఏంటంటే మనకు google adsense pin వచ్చిందనమాట. నేను ఇన్నాళ్ళు కష్టపడ్డ దానికి ప్రతిఫలంగా మనకైతే గూగుల్ నుండి google AdSense ID address verification pin అయితే వచ్చింది ఫ్రెండ్స్. అది ఏంటంటే చాలా కష్టపడ్డాను. వీడియోలు తీయడం అంత ఈజీ, వీడియోలు తీయడం, యూట్యూబ్లో అప్లోడ్ చేయడం ఏదో ఈజీ అని అనుకుంటాం కానీ అంత ఈజీ ఏం కాదు. ఎందుకంటే 500 1000 సబ్స్క్రైబరు, 4000 వాచ్ అవర్ సంపాదించడం అంటే చాలా కష్టము. ఎందుకంటే కంటెంట్ గట్టిగా మంచిగా ఉంటేనే జనాలు చూస్తారు. సో అలాగే నా కంటెంట్ ఎలా ఉన్నా మీరందరూ ఆదరించినందుకు అందరికీ పేరు పేరున thanks చెప్తున్నాను. సో ఇలాగే ముందు ముందు ఆదరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంకోటి, వీడియో తీయడమే కాదు ఫ్రెండ్స్, ఎడిటింగ్ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఎడిటింగ్ చాలా ఇంపార్టెంట్. ఎడిటింగ్ మెయిన్, తమ్మునేల్ కూడా బాగా చేయాలి. ఆ thumbnail main important, editing important, upload చేసే విధానం కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట. సో అలాగే ఇవన్నీ కరెక్ట్ ఉంటేనే మన వీడియో అనేది గ్రోత్ ఇస్తుంది. సో మీరు చూసుకోవచ్చు, దాదాపు సంవత్సరం పట్టింది, తొందరగానే అవుతుంది. నాకు 6-7 మంత్లో ఛానల్ మానిటైజేషన్ అయింది. సో మానిటైజేషన్ అయిన తర్వాత మనకు $10 రావాలన్నమాట. అయితే ఆ $10 రావడానికి
$10 వస్తేనే ఐడి వెరిఫికేషన్ అవుతుంది అనమాట. సో మనకు $10 అయితే 1 మంత్లో వచ్చినాయి ఐడి వెరిఫికేషన్.
తర్వాత నేను ఐడి వెరిఫికేషన్ సో చాలా వరకు అయితే నా మిస్టేక్స్ ఉన్నాయి. ఎందుకంటే ఐడి వెరిఫికేషన్ చేయాలనుకుంటే compulsory PAN, driving licence, passport, ఇంకోటి ఓటర్ ఐడి అనమాట. ఈ
చెప్పాను కదా ఫ్రెండ్స్, ఐడి వెరిఫికేషన్ మెయిల్ వచ్చిన తర్వాత మనం చూసుకోవాల్సింది, వాళ్ళు 4 ఆప్షన్స్ ఇస్తారనమాట. Voter ID, PAN, passport, driving licence. ఇవి మనం ఏదైతే యాడ్సెన్స్లో ఇచ్చామో ఆ నేము సేమ్ ఉండాలి. Name, date of birth.
అండి పాస్పోర్ట్కి అప్లై చేస్తేనే బెటర్ అని చెప్పేసి పాస్పోర్ట్కి అప్లై చేసి ఐడి వెరిఫికేషన్కి అయితే చేశాను, అప్లై చేశాను అనమాట.
ఐడి వెరిఫికేషన్ మెయిల్ 24 అవర్స్లో వచ్చేస్తుందండి మనకు మెయిల్.
వెరిఫికేషన్ అయిన తర్వాత మనకు అడ్రస్ వెరిఫికేషన్ ఉంటుంది. address verification లెటర్ వస్తుంది అనమాట. మనకు దాదాపు ఒక 10-15 డేస్లో వస్తుంది. మన ఐడి వెరిఫికేషన్ అవ్వగానే మన మెయిల్కి అయితే మెయిల్ వస్తుంది, మీకు పిన్ పంపిస్తున్నాము google adsense నుండి, మా google adsense నుండి మీకు address verification pin పంపిస్తామని చెప్పేసి మన మెయిల్ వస్తుంది. వెయిట్ చేశాను అనమాట, 10 డేస్ వెయిట్ చేశాను. 10 డేస్ వెయిట్ చేస్తే మనకు google adsense నుండి address verification pin అయితే వచ్చింది ఫ్రెండ్స్. Thanks మీ అందరికీ. ఇప్పుడు ఓపెన్ చేద్దాం ఫ్రెండ్స్. చూడొచ్చు ఫ్రెండ్స్, ఓపెన్ అయితే చేస్తున్నాను, ఎందుకంటే మీ సమక్షంలో, ఎందుకంటే మీరు మీ వల్లనే నాకు ఈ పిన్ వచ్చిందని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో పిన్ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ మనకు ఇస్తారనమాట, రిమూవ్ this side అని చెప్పేసి, ఎడ్జ్ రిమూవ్ ఎడ్జ్ అని చెప్పేసి ఇచ్చారు. మనం వాళ్ళు ఎలాగైతే చెప్పారో అదే విధంగా అయితే రిమూవ్ చేయాలి, ఎందుకంటే మళ్ళీ లోపల పిన్ ఉంటుంది కదా, సో జాగ్రత్త ఓపెన్ చేయాలన్నమాట. చూసుకోండి ఫ్రెండ్స్, ఇదన్నమాట ఓపెన్ అయితే చేశాను. సో సూపర్, చాలా హ్యాపీగా ఉంది. సో చూడొచ్చు ఫ్రెండ్స్, ఇదన్నమాట google adsense pin మనకైతే వచ్చింది. సో పిన్ అనేది సీక్రెట్ అనమాట, అది పర్సనల్ ఐడి నాది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ ఇచ్చారనమాట your personal identification number pin ఇదనమాట. ఇది పిన్ అనేది చూపించకూడదు అని చెప్పేసి వాళ్ళు YouTube వాళ్ళు కూడా చెప్పారనమాట. సో మనం చూపించకూడదు. సో ఓవరాల్ గా అయితే నా పేరు మీద ఇలా వచ్చిందనమాట పిన్. సో thanks friends, మీరందరూ మీ సపోర్టింగ్ వల్లనే ఇది జరిగిందని చెప్పేసి నేను ఇదవుతుంది అనమాట. మీ సపోర్టింగ్ వల్లనే నాకు ఈ పిన్ వచ్చింది. సో అందరికీ హ్యాట్సాప్. ఇలాగే ముందు ముందు నన్ను ఆదరిస్తారని చెప్పేసి మీ అందరి ఆదరణ అభిమానాలు ఎల్లప్పుడూ నా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఓకేనా? Thank you. Verification అయిపోయిన తర్వాత నాకు గూగుల్ నుండి పిన్ వస్తుందని చెప్పేసి పూర్తి నమ్మకంతో ఉన్నాను. సో నేను ఏం చేశానంటే ఆన్లైన్లో బుక్ చేశాను అనమాట. మీరు చూసుకోవచ్చు, YouTube logo T shirt అనమాట. సో ఈరోజు వేసుకున్నాను. సో చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ మీ అందరి. సో చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. సో thanks, ఎందుకంటే నాకు పిన్ను రావడం వల్ల రావడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. కష్టపడ్డాము, కష్టానికి గుర్తింపు రావడం అంటే చాలా అంత ఈజీ ఏం కాదు. అది కూడా యూట్యూబ్లో అంటే చాలా కష్టపడ్డాను నేను. ఓకేనా? Thanks.
So friends, ఎవరైనా YouTube ఛానల్ ఓపెన్ చేయాలనుకుంటే మనకు సొల్యూషన్ యూట్యూబ్లోనే దొరుకుతుంది. ఎడిటింగ్ ఎలా చేయాలి, thumbnail ఎలా క్రియేట్ చేయాలి, సో అలాగే ఎలా అప్లోడ్ చేయాలి ఏంటనేది, ID verification, address verification, google AdSense account open చేయడం ఎలాగా, మానిటైజేషన్ ఎలా చేయాలి అనేది మొత్తం క్లియర్ మనకు యూట్యూబ్లోనే సజెస్ట్ చేస్తూ ఉంటారు మన సీనియర్ యూట్యూబర్స్. మనం ఫాలో అవ్వచ్చు అనమాట. సో చాలామంది మన తెలుగు యూట్యూబర్స్ కూడా ఉన్నారు, హిందీ వాళ్ళు, హిందీ మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాగా మనం సజెస్ట్ చేస్తే అదే ఆ విధంగా మనం చూసుకొని ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. సో ముందు ప్రిపేర్ అవ్వండి, చూసుకొని జాగ్రత్తగా ఇది చేసుకోండి అనమాట. మనం మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మన ఐడి ఏదైతే కరెక్ట్ ఒక ఐడి చూస్ చేసుకొని ఆ ఐడి ప్రకారమే, అంటే సరైన ఐడి ఏదైతే ఉంది, పాన్ కానీ, పాన్ అయితే రికమెండ్ చేయట్లేదని చెప్పేసి అంటున్నారు. Passport, driving licence, voter ID, date of birth, name, father name ఇవన్నీ కరెక్ట్గా చూసుకోండి. ఆ ప్రకారం అయితే అడ్రస్ వెరిఫికేషన్ కానీ, ఐడి వెరిఫికేషన్, అడ్రస్ వెరిఫికేషన్ ఇవన్నీ సరిగ్గా చూసుకొని ఇది చేసుకొని జాగ్రత్తగా వీడియోలు చూసి మీరు ఫాలో అవ్వండి. అలాగే ఎవరైనా తెలిసిన వాళ్ళని కూడా అడిగి ఇది చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో కలుద్దాం. మీ సపోర్ట్ ఇలాగే ఎల్లప్పుడూ నా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thanks, bye.